Hello hi friends, welcome to my channel. Please like, share, subscribe. మీరు తమ్ముళ్ళు అయితే చూసే ఉంటారు కదా, కౌంటీ క్రికెట్లో ఫాస్టెస్ట్ డబుల్ సెంచరీ నమోదైంది. కౌంటీ ఛాంపియన్షిప్ డివిజన్ 2 పోటీలలో భాగంగా సెసెక్స్తో జరిగిన మ్యాచ్లో లిసెస్టర్షైర్ ఆటగాడు లూయిస్ కింబర్ కేవలం 100 బంతుల్లో డబుల్ సెంచరీ సాధించాడు. ఇంగ్లాండ్ కౌంటీ క్రికెట్ చరిత్రలో ఇది వేగవంతమైన డబుల్ సెంచరీగా రికార్డు పేర్కొంది. గతంలో 2016 ఈ రికార్డు గ్లామోర్గాన్ ఆటగాడు అనెరిన్ డొనాల్డ్ పేరిట ఉండేది. డెర్బిషైర్తో జరిగిన మ్యాచ్లో 123 బంతుల్లో డబుల్ సెంచరీ సాధించాడు. తాజాగా డొనాల్డ్ రికార్డును కింబర్ బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో కింబర్ 127 బంతుల్లో ఎదుర్కొని 20 ఫోర్లు 21 సిక్సర్లు సాధించాడు. 243 పరుగులు చేశాడు. చరిత్రలో ఇది ఒక బిగ్గెస్ట్ అని చెప్పుకోవాలి. ఈ రకంగా మ్యాచ్ ఆడడం అనేది సాధారణ విషయం కాదు. దీనికి చాలా పట్టుదల, చాలా ఆవేశం అన్నీ ఉండాలి. ఇలా చూసుకుంటూ పోతే మ్యాచ్లో ఇలా ఆటగాళ్ళు ఆడితే చాలా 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 బాగుంటుంది అనమాట. Okay friends, thank you my watching my video. Please like and share, subscribe.